Welcome to N R properties. Present మనకు కేవలం ముప్పై ఏడు లక్షలకే ఒక two B H K flat సేల్కి వచ్చిందండి. సో ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో మనకు హైవేకు జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ప్లాటు. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు north facing two B H K flat అండి. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇది హాల్లో ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో అలాగే మనకు ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో సో యూపీవీసీ కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. నియర్ బై మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ అన్నిటికి కూడా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్లోనే ఇవన్నీ ఉంటాయండి. సో మనకు ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది so common washroom Indian toilet ఇచ్చారు. కేవలం ముప్పై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ఫ్లాట్కు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా యూపీవీసీ కబోర్డ్స్ ఇచ్చారు. సో అలాగే ఈ విండో సైడ్ రోడ్డు ఉంటుందండి. వెంటిలేషన్ కూడా బాగుంటుంది. వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ. సో మన ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంటుంది. అపార్ట్మెంట్ వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. సో ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్లో. ఇది టోటల్గా నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. టెన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అండి ఇది. సో మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ మంచి స్పేసెస్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో కూడా యూపీవీసీ కబోర్డ్స్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ వుడ్ తోటి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు Manjeera water and bore water రెండు ట్యాప్స్ ఇచ్చారండి. సో మనకు కిచెన్ నుండి కూడా ఒక బాల్కనీ వస్తుంది. సో ఈ బాల్కనీ రోడ్ సైడ్ ఉంటుందండి ఇది. సో బాల్కనీలో గ్రిల్స్ ఇచ్చారు. అలాగే గ్రిల్స్తో సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. సో ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి.
టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి కేవలం ముప్పై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అలాగే మనకు ఈ ఫ్లాట్ టోటల్గా నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో మనకు టెన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో అలాగే twenty four by seven security, C C camera, lift facility, water facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. So just five hundred meter రేడియస్లో schools కానీ, హాస్పిటల్ కానీ, కాలేజెస్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో అలాగే మనకు జస్ట్ టెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు ఈ ఫ్లాట్ దగ్గర నుండి. లోన్ కూడా తీసుకోవచ్చండి, చాలా తక్కువ రేటుకే ఇస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే దీనికి ల్యాండ్ షేర్ వచ్చేసి ముప్పై మూడు గజాలు ల్యాండ్ షేర్ వస్తుందండి ఈ ఫ్లాట్కు. సో అలాగే మన దగ్గర ముప్పై లక్షల నుండి కోటి రూపాయల వరకు అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఉన్నాయి, అలాగే ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. సో అలాగే ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కొనాలనుకున్నా సరే సో మా ఛానల్ త్రూ మేము ఇప్పిస్తామండి. చాలా క్లియర్ టైటిల్తో విత్ లోన్ ఫెసిలిటీతో ఇప్పిస్తాము. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము ఇప్పిస్తాము, కొనిస్తాము అండ్ అమ్మిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.